కన్యారాశిలో కుజగ్రహ సంచారము, వ్యయస్థానంలో రవి బుధుడు కేతుగ్రహ సంచారము, లాభస్థానంలో శుక్రగ్రహ సంచారము, దశమ స్థానంలో గురుగ్రహ సంచారము, సప్తమ స్థానంలో శనేశ్వర గ్రహ సంచారము, ఆరింట రాహుగ్రహ సంచారము. నూతన కార్యక్రమాలను ప్రారంభించాలన్న ఆలోచనలు నెరవేరుతాయి. స్నేహితుల సహాయాన్ని, పెద్ద మనుషుల సహాయాన్ని ఆశిస్తారు. సరైన సమయానికి వాళ్ళు అండగా నిలబడి మీ ద్వారా పనులు చేయడము, కార్యానుకూలత ఏర్పడటము, అందులో మంచి లాభాలను మీరు పొందగలుగుతారు. కన్స్ట్రక్షన్ కి సంబంధించినటువంటి అంశాలలో కాస్తంత ఆటంకాలు ఏర్పడటము, నిరాశ ఎదురవటము, ధనం వృధాగా ఖర్చు అవటమే ఎక్కువగా ఏర్పడే అవకాశం ఉంటుంది. నూతన వస్తువులు, వస్త్రాభరణాలను కొనుగోలు చేయాలన్న ఆలోచనలు కలిగి ఉంటారు. సంతానానికి సంబంధించి కొన్ని ముఖ్యమైనటువంటి నిర్ణయాలను వాళ్ళకే బాధ్యతగా వదిలేస్తారు. ఏ నిర్ణయమైనా కానీ మంచి నిర్ణయం అనిపిస్తే మీరు తీసుకోండి, దానికి నా ఆమోద ముద్ర ఉంటుంది అన్న విధంగా మీ ప్రవర్తనలో, ఆలోచనలో మార్పులు ఏర్పడతాయి. క్యాటరింగ్, ఫుడ్ బిజినెస్ చేసుకునే వారికి కాలం అనుకూలంగా ఉంటుంది. కింది స్థాయి పరిచారకులు సహకరించేవారు, సహాయం అందించేవారు సరైన సమయానికి మీకు అండగా నిలబడతారు. కాస్తంత మాట పట్టింపులకు మాత్రం మీరు వెళ్ళవద్దు. ఎందుకంటే ఈ రాశిలో కుజగ్రహ సంచారము ఎంత మిత్రుడైనప్పటికీ వాళ్ళో మీరో నోరు జారడము, అది చిలికి చిలికి గాలివానగా మారటము అక్కర్లేనటువంటి గొడవలకి కారణమయ్యే అవకాశం ఉంటుంది. కాస్తంత అప్రమత్తంగా వ్యవహరించండి. కొత్త ఇన్వెస్ట్మెంట్స్ కి సంబంధించిన అంశాలలో కొంతమంది ఇచ్చినటువంటి సలహాల వలన మీరు నష్టపోయే అవకాశం ఉంటుంది. తగు జాగ్రత్త అవసరం. ఈ వారం స్త్రీలకు ఉద్యోగరీత్యా, వ్యాపార రీత్యా మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి. క్రితం దాచి ఉంచిన ధనాన్ని తెచ్చుకొని ఖర్చు చేయాలన్న విధంగా పరిణామాలు చోటు చేసుకుంటాయి. కొన్ని ముఖ్యమైన కార్యక్రమాలు, మంచి కార్యక్రమాలకే ఈ ధనాన్ని వినియోగించడం మానసిక సంతోషానికి, ధైర్యానికి కారణమవుతుంది. కొన్ని సందర్భాలలో కొంతమంది ఒపీనియన్స్ మీకు తెలియక కాస్తంత ఇబ్బంది పడ్డప్పటికీ ఈ సమయంలో మాత్రం వాళ్ళ ఒపీనియన్స్, వాళ్ళ అభిప్రాయాలు, వాళ్ళు ఏ విధంగా ఆలోచిస్తున్నారు, వాళ్ళు ఏ విధంగా నిర్ణయం తీసుకుంటున్నారు, తద్వారా వచ్చే కష్ట నష్టాలు, మంచి చెడుల గురించి మీరు కూడా ఆలోచించి నిర్ణయం తీసుకోగలుగుతారు. ప్రత్యేకంగా ఇంట్లో పెద్దవారిని నొప్పించకుండా కొన్ని నిర్ణయాలు చేయాలన్న ఆలోచనలు నెరవేరుతాయి. ఈ వారం కన్యా రాశి వారికి కలిసొచ్చే రంగు ఎరుపు, కలిసొచ్చే దిక్కు తూర్పు, కలిసొచ్చే సంఖ్య 8. ప్రతిరోజు సుబ్రహ్మణ్య స్వామి వారి స్తోత్రాన్ని పఠించండి. సంతాన సంబంధమైన దోషాలు ఏర్పడి వ్యక్తిగత జాతకంలో సర్పదోషాలు ఉన్నట్లయితే ప్రతిరోజు సర్వరక్షా చూర్ణము, సర్పదోష నివారణ చూర్ణంతో స్నానాన్ని ఆచరించండి. ఏదైనా క్షేత్రంలో సుబ్రహ్మణ్య పాశుపత హోమాన్ని జరిపించండి.